నిన్న నా రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి శ్రీ భట్టి విక్రమార్క గారు, అలాగే వ్యవసాయ శాఖ మంత్రి శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారు, మిగతా సహచర మంత్రివర్గమంతా తెలంగాణ రైతాంగానికి తొమ్మిది రోజులల్లా తొమ్మిది వేల కోట్లు రిలీజ్ చేసి పండగ సంబరాలు ఊరూరా ఇంట ఇంట అందరికీ రైతు సంబరాలు చేసుకోవడానికి వారికి రైతు భరోసా రిలీజ్ చేయడం జరిగింది. రైతుల ఖాతాలలో వారి వారి డబ్బు జమ అయింది, వారి ముఖంలో వెలుగు నింపడం జరిగింది. అలాగే నిన్న తలకొండపల్లి మాజీ జడ్పీటీసీ ఉప్పల వెంకటేష్ గారు రైతు వేదికలల్లా ఎందుకు సంబరాలు చేసుకుంటున్నారని ఆయన అడగడం జరుగుతుంది. ఎందుకు సంబరాలు చేసుకుంటున్నారంటే శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ముఖ్యమంత్రి, ప్రభుత్వం వచ్చిన పద్దెనిమిది నెలల్లో తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్ల రూపాయలు రైతు ఖాతాల్లో వేసినందుకు సంబరాలు చేసుకోవడం జరిగింది. ఆయన ఇంకో మాట అంటే ఎందుకు చేసుకుంటున్నారు, ఏం వేసిర్రు, ఏం చేసిర్రు, ఏమి చేయలేదు, ఏమి చేయలే. మీరు గతంలో రెండు పర్యాయాలు శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రైతులకు లక్ష రూపాయల రుణమాఫీ చేస్తాని చేయలే. చెయ్యకపోక ఫస్ట్ దఫా అయిపోయింది. ఎలక్షన్లు వచ్చే ముందు రెండో దఫా ఆ లక్ష రూపాయలు కూడా వడ్డీకి మాత్రమే సరిపోయినాయి. బ్యాంకులలో వడ్డీ మిగిలితే డెబ్బై వేలు, ఎనభై వేలు, తొంభై వేలు, యాభై వేల పైచిలకు వడ్డీ చేయడం జరిగింది. ఆ వడ్డీ మాఫీకే జరిగింది. మేము వచ్చి పద్దెనిమిది నెలల్లోనే తొమ్మిది వేల కోట్ల రూపాయలు రైతు ఖాతాల్లో వేసి సంబరాలు చేసుకోవడం జరిగింది. ఇంకో మాట అన్నాడు ఆయన, కేసీఆర్ గారు ఉప ఎన్నికల్లో పోయినప్పుడు ఆయనకు అప్పుడే ఏదైతే స్కీమ్ ఇవ్వాలో ఆ స్కీముల గురించే చెప్తుంటాడు. అప్పుడు గుర్తురాలే సంబరాలు చేసుకునేటప్పుడు మాకు ఇప్పుడు ఏం ఎలక్షన్ లేవు, ఎలక్షన్లు ఉన్న ఉన్నా కూడా అవి ఆలోచించకుండా మా దగ్గర బడ్జెట్ తక్కువ ఉన్నప్పుడు నువ్వు చేసిన అప్పులు బడ్జెట్ లోటు బడ్జెట్ ఉన్నప్పటికీ శ్రీ రేణుముల రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రైతు పక్షపాతి కాబట్టి రైతుల ఖాతాల్లో డబ్బు వేసి వారికి ముఖంలో నవ్వు జరపడానికే మేము రైతు వేదికల దగ్గర సంబరాలు చేయడం జరిగింది. గతంలో కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు B C Bandhu, S C Bandhu, S T Bandhu, minority Bandhu అవి ఏమీ చేయకుండా ఓన్లీ ఎలక్షన్లు వచ్చే ముందే కులాలను మతాలను విడగొట్టి పాలించడం జరిగింది. కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఎమ్మెల్యేలు, ఎంపీలు, చైర్మన్లు, ఉద్యమకారులు ఎవరు కూడా కలవకపోయేది. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు ప్రతిపక్షం కానీ పాలకపక్షం కానీ అందరికీ సమయం ఇచ్చి కలవడం జరుగుతుంది. ప్రతిపక్ష నేత అసెంబ్లీకి రావడం లేదు. వచ్చే ఎన్నికల్లో ప్రతిపక్ష హోదా కూడా శ్రీ మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి దక్కకపోవచ్చు. ఎందుకు దక్కకపోవచ్చు అంటే మేము పద్దెనిమిది నెలలు అయింది కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి, ఒకటొకటి లోటు బడ్జెట్ ఉన్నప్పటికీ ఒకటొకటి చేసుకుంటూ రైతులకు మేలు చేసుకుంటూ, విద్యార్థులకు మేలు చేసుకుంటూ, అలాగే పరిశ్రమలకు మేలు చేసుకుంటూ మిగతా అన్ని కార్యక్రమాలు చేసుకుంటూ పోతున్నాం కాబట్టి వారికి ప్రతిపక్ష హోదా కూడా రాదు. అలాగే మళ్ళీ వెంకటేష్ గారు టీఆర్ఎస్లో చేరకముందు కేసీఆర్పై విమర్శలు చేసినాయని మర్చినట్టున్నాడు. పార్టీ కండువా కప్పుకున్న తర్వాత అవన్నీ మర్చిపోయి కాంగ్రెస్ పార్టీ వచ్చి పద్దెనిమిది నెలలు అయింది, వాటిని విమర్శ చేస్తున్నాడు. అవన్నీ నువ్వు చేసినాయని మర్చిపోయినట్టున్నావు, మేము గుర్తు చేయమంటే నీకు గుర్తు చేస్తాం. వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ గురించి ఉప్పల వెంకటేష్ గారు తాపత్రయపడుతున్నట్టున్నాడు. ఉప్పల వెంకటేష్ గారు గతంలో జైపాల్ యాదవ్ను విమర్శించిండు, ఇదే కేసీఆర్ గారిని విమర్శించిండు, కేటీఆర్ గారిని విమర్శించిండు. అవన్నీ గుర్తుపెట్టుకొని ఇప్పుడు మా పార్టీని విమర్శిస్తే బాగుంటుంది. వచ్చే ఎన్నికల్లో నీకు ఎలాంటి బీఫామ్ రాదు. నువ్వు తలకొండపల్లికి మాజీ జెడ్పీటీసీ మాత్రమే, ఇప్పుడు కల్వకుర్తి తాలూకాకు ఎమ్మెల్యే అయిపోయినట్టు అన్నీ నేనే చూస్తున్నట్టు నీ ప్రసంగాలు జరుగుతున్నాయి. అది కొంచెం చూసుకొని మాట్లాడితే బాగుంటుంది అని నా ఉద్దేశం. మేనిఫెస్టో గురించి ఉప్పల వెంకటేష్ గారు విమర్శిస్తున్నారు. మా పార్టీ మేనిఫెస్టో గురించి విమర్శించే ముందు గతంలో మీరు కూడా మాజీ జడ్పీటీసీ ఇప్పుడు అయినారు, ఉన్నప్పుడు ఉన్నప్పుడు ఇదే టీఆర్ఎస్ను బీఆర్ఎస్ను విపరీతంగా విపరీతంగా ఏదైతే తలకొండపల్లినే గతంలో విమర్శించింది, అప్పుడు ఆ మేనిఫెస్టో నీకు గుర్తు రాలేదా? నీ కంట్లకు కనబడలేదా? మీరు అది కూడా చూసి గుర్తించుకొని మాట్లాడితే బాగుంటుందని నేను అనుకుంటున్నా. ప్రభుత్వ పాఠశాలల గురించి మాట్లాడింది. ప్రభుత్వ పాఠశాలల గురించి మాట్లాడే ముందు గతంలో కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు గారు అక్కడక్కడ చూడండి, ప్రతి విలేజ్లలో పిల్లలు ఉన్నా కూడా తీసి వేరే స్కూల్లో వేసి అవి మూవిపించడం జరిగింది. ఇప్పుడు అలా కాదు, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రతి ఊర్లో స్కూళ్ళు పిల్లలు ఎక్కువగా జాయిన్ అయ్యి వారికి ఆర్థికంగా తోడ్పడడానికి స్ట్రెంత్ కూడా పెరిగింది, స్కూల్ కూడా తెరిపించడం జరుగుతుంది. మీరు గతంలో ఉన్న స్కూళ్ళు బంద్ చేయించడం జరిగింది. మీకు కావాలంటే అవి బంద్ చేసినవి కూడా లిస్ట్ తెప్పించి మరొకసారి తెలియపరుస్తాం. ఇప్పుడు మా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత స్కూళ్ళు మా స్ట్రెంత్ కూడా పెరిగింది. ఇప్పుడు మొన్ననే మనం చూస్తున్నాం, ప్రైవేట్ స్కూళ్ళకు పోయిన విద్యార్థులు తల్లిదండ్రులు గవర్నమెంట్ స్కూల్ పోవాలని స్కూల్ బస్సులను ఆపి ప్రైవేట్ స్కూళ్ళకు వద్దు అని చెప్పి గవర్నమెంట్ స్కూల్ పంపాలని తల్లిదండ్రులే స్కూల్ బస్సు ఆపి స్కూల్ పంపించాలని డిమాండ్ చేయడం జరుగుతుంది. దానికి కారణం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు స్కూల్లో తీసుకునేటటువంటి ఉపయోగాలు అవిటని మరిచి మా ఇప్పుడు స్కూళ్ళకి ఏం లేదు, ఏమి చేయలేదు, స్ట్రెంత్ చేయలేదు. గతంలో మీరు మాజీ జడ్పీటీసీగా ఉన్నప్పుడు మీరు అప్పుడు కేసీఆర్ గురించి విమర్శించకపోయినరు, ఎన్ని స్కూళ్ళు బంద్ చేసిరని, ఎన్ని కాలేజీలు బంద్ చేసిరని, అవి గుర్తు రాలేదా? ఇప్పుడు ఇప్పుడే గుర్తుకొచ్చినాయా? అవి కూడా తెలుసుకుంటే మంచిదని నా విన్నపం. నువ్వు జడ్పీటీసీగా ఉన్నప్పుడు అప్పుడేం మాట్లాడలేదు, ఇప్పుడు మేము మాట్లాడినాం. ముఖ్యమంత్రి గారుతో పాటు మా కల్వకుర్తి శాసనసభ్యులు కసిరెడ్డి నారాయణ రెడ్డి అన్న గారు కూడా చూసినాం. ఆమన్గల్ల యాభై పడకల ఆసుపత్రి, అలాగే కల్వకుర్తిలో కూడా ఆసుపత్రి, వంద పడకల ఆసుపత్రి, నిరంతరం నిరంతరం ఆసుపత్రులతో పాటు విద్య, వైద్యం వారికి సహకరిస్తూ వీటికి ప్రయారిటీ ఇస్తూ మన ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటుంది. మీరు అందులో ఉన్నప్పుడు ప్రశ్నించకుండా ఇప్పుడు మీరే మేము ఇప్పుడే ఎన్నికలు వచ్చి నేను ఈ తాలూకాకు ఎమ్మెల్యేని అయిపోయినట్టు మాట్లాడడం సబబు కాదని మీకు ఇంకా పైన వారు కూడా ఉన్నారు, వారి సహకారం తీసుకొని మాట్లాడితే బాగుండేది. అది కాకుండా నేను ఇదే రోజు ఎమ్మెల్యే అయిపోయినట్టు విమర్శలు చేయడము, అది చేయలే ఇది చేయలే, ఎందుకు చేయలే? పద్దెనిమిది నెలలు అయింది, పద్దెనిమిది నెలల్లో అన్నీ చేసుకుంటూనే వస్తున్నారు. అది మీకు గమనిస్తే మంచిది అని వెంకటేష్ అన్న గారికి విన్నవించుకోవడం జరుగుతుంది. అలాగే ధరణి గురించి మీరు చూసినారు, రోడ్లు, వెంచర్లు, ఎక్కడెక్కడ అన్యాక్రాంతమైన భూములో కూడా ధరణిలో వేసి ధరణి పేరు మీద మీరు మీ ప్రభుత్వం ఎక్కడెక్కడ భూములు మీరు ధరణిలో ఎక్కించుకొని వాటిని మీ సొంతానికి చేసుకున్నారు. అది ధరణి తీసేసి భూభారతిని తెచ్చి రైతులకు ఎక్కడెక్కడ లోపాలు ఉన్నాయో అవి విమర్శ విమర్శించకుండా, ఎవరైతే ప్రభుత్వాన్ని విమర్శించకుండా భూభారతి చట్టం తెచ్చి భూభారతి చట్టంలో ప్రతిదీ ఎక్కడ లోపాలు జరిగినా ఆ లోపాలను మా ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వాటిని పరిష్కరించడం జరుగుతుంది. అలాగే ప్రతిపక్షాల్లో నాయకులు మాట్లాడకుండా మేము చేసేది పద్దెనిమిది నెలల్లో చూస్తున్నాం. కల్వకుర్తిలో కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు అయిన తర్వాత నిరంతరం ఊరూరా, గ్రామ గ్రామాన, మండల వైజ్గా ఎక్కడ ఏమున్నాయి రోడ్లు, డ్రైనేజీలు, స్కూళ్ళు, హాస్పిటళ్ళు, ఇంకా మిగతా ఏవైనా ఉన్నాయో అవన్నీ పరిశీలించడానికి మా కాంగ్రెస్ ప్రభుత్వము పెద్దలందరూ రోజు తాపత్రయపడుతున్నారు. వెంకటేష్ గారు తాపత్రయం ఏంటంటే, ఇదే రోజు నేను ఎమ్మెల్యేని అయిపోయినట్టు, ఇదే రోజు నేను ఈ కల్వకుర్తి తాలూకా మొత్తం బాగు చేస్తాన్నట్టు ఆయన భావించడం, రైతుల గురించి, హాస్పిటల్ల గురించి, విద్య గురించి ఇవి మాట్లాడి ఆయన మాట్లాడుతుంటే హాస్యాస్పదంగా ఉంది. ఇది మాట్లాడకుండా ఉంటే భావ్యంగా ఉంటుంది. మాకు ఇంకా దాదాపు పద్దెనిమిది నెలలైంది, ఇంకా సమయం కూడా ఉన్నది. ఆ సమయానుకూలం అనుకూలంగా ఏమైతే చేయాలనో అవి చేసుకుంటూ రైతులకు, విద్యార్థులకు, అలాగే కర్షకులకు, కార్మికులకు ఎక్కడెక్కడ ఏమున్నాయో అవి జరిపిస్తూ మంచి చేయడానికి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము, కల్వకుర్తి ఎమ్మెల్యే గారు కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు, అలాగే మా ఎంపీ గారు అయినటువంటి మల్లు రవి గారు నిరంతరం కృషి చేస్తున్నారు. నిన్న రైతు వేదికలకు ఎందుకు సంబరాలు అని అన్నాడు వెంకటేష్ గారు. ఎందుకు సంబరాలు అంటే తొమ్మిది రోజులలో తొమ్మిది వేల కోట్ల రూపాయలు రైతుల ఖాతాలో జమ చేసి వారికి పండుగ లాంటి వాతావరణం కల్పించినందుకు మేము సంబరాలు చేసుకుంటున్నాం. అందులో ఎలాంటి తప్పు లేదు. మీకు కడుపు మంట, మీరు గతంలో చేయలేకపోయారు, మేము చేసినందుకు నీకు కడుపు మంటగా ఉన్నది. కాబట్టి మీరు ఎప్పుడు గతంలో జడ్పీటీసీగా ఉన్నప్పుడు ఇదే తలకొండపల్లికి ఏం చేసిర్రో మీరైతే తెలియదు. మీ సొంత లాభం గురించి మీ సొంత లాభం గురించి టీఆర్ఎస్ పార్టీ ఎలక్షన్ జరిగే ముందు మీరు సొంతంగా వెళ్ళి వెళ్ళే ముందు నేను ఇక్కడ తలకొండపల్లి మండలాన్ని డెవలప్ చేస్తా, స్కూళ్ళు తెస్తా, కాలేజీలు తెస్తా, కరెంట్ ఆఫీసులు తెస్తా, హాస్పిటల్ తెస్తా అని చెప్పి పోయి కండు వేయక ముందే అడిగి ఇవన్నీ చేసి ఉంటే బాగుండే. అప్పుడు కండు వేసుకోకముందు ఇవన్నీ మర్చిపోయారు. ఇప్పుడు కండు వేసుకున్న తర్వాత మేమేం చేయలేదని, కాంగ్రెస్ పార్టీ ఏం చేయలేదని విమర్శ చేస్తున్నారు. ఇది నీకు తగదు, మీరు ఇప్పుడే ఎమ్మెల్యే ఏం అయిపోలేదు, ఇంకా చాలా టైం ఉంది, మేము మొత్తం ఇంకా పద్దెనిమిది నెలలే అయ్యింది. మా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు, మా ఎమ్మెల్యే గారు కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు, ఎంపీ గారు మల్లు రవి గారు ఆధ్వర్యంలో ఇక్కడ తలకొండపల్లి మండలం భవ్యంగా రైతులకు సుఖ సంతోషాలతో ఉంటుందని నా అభిప్రాయం. ఇప్పుడు ఉప్పల వెంకటేష్ గారు ఎందుకు సంబరాలు చేసుకుంటున్నాడు? ఎందుకు సంబరాలు చేసుకున్నామంటే తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్లు వేసుకున్నందుకు మీరెందుకు ఇప్పుడు మాట్లాడకూడదంటే, మీ ప్రతిపక్షంలో మేమున్నప్పుడు, మీరు పాలక పక్షంలో ఉన్నప్పుడు మీరు కూడా మాట్లాడాలి. ఇప్పుడు ప్రతి వారిది ఫోన్ ట్యాపింగ్ రాజకీయ నాయకులతో పాటు సినిమా వాళ్ళతో పాటు వీరే వేరే ఎవరైతే నీకు యాంటీగా ఉన్నారో వారి ప్రతి ఫోన్ ట్యాపింగ్ చేసి వాళ్ళ గుసగుసలు వినవలసిన అవసరం గురించి కూడా మాట్లాడితే వెంకటేష్ అన్న గారికి బాగుంటుంది. అది మాట్లాడకుండా మేం పైసలు వేసి రైతులకు పండగ చేసుకుంటుంటే ఎందుకు పండగ చేసుకుంటున్నా అంటారు. ఇది కూడా మాట్లాడితే నిన్న చాలా మంచిదని నా ఉద్దేశం. ఇంకొక విషయం ఏంటంటే వెంకటేష్ అన్న గారు ఇంకోటి కూడా మాట్లాడాలి. మీరు ఎందుకు మాట్లాడాలంటే కాళేశ్వరం గురించి మాట్లాడకపోతుంది, కవిత గారి లిక్కర్ స్కామ్ గురించి మాట్లాడకపోతుంది, ఇంతకుముందు పేపర్ లీకేజీలు అయినప్పుడు గురించి దాని గురించి మాట్లాడకపోతే, ఏది లేకుండా అవి కనబడలేదు కాబట్టి నీకు రాజకీయ కాంక్షతోటి వెళ్ళి దెబ్బ పోతుంటివి, కండవ వేసుకొని వస్తేవి. అవి కనబడలేదా అన్న నీకు? మేము రైతు పండుగ చేసుకుంటే నేను కనబడేనా? ఇది కూడా ఐట గురించి కూడా మాట్లాడి ఉంటే అన్నగారు కూడా బాగానే మా ప్రాంతానికి ఒక మంచి నాయకుడు ఉంటాడని నేను కూడా భావిస్తుంటే అన్నగారికి అది వెంటనే బేషరతుగా వెనకకు తీసుకోవాలని కోరుతున్నాను. వెంకటేష్ అన్న గారు మాట్లాడడం జరిగింది. ఎమ్మెల్యేలందరూ వెళ్ళి రైతు భరోసా వేయలేదు, మీరందరూ వెళ్ళి రేవంత్ రెడ్డి గారిని కలవండి, కలిసి వచ్చి అది వేపించినట్టయితే మేమే మీకు పాలాభిషేకం చేస్తాము అని ఒక మాట మాట్లాడాము. ఎందుకన్నా మేము వేసిన దాన్ని సంబరాలు చేసుకున్నాము. నువ్వు మా ఎమ్మెల్యేల గురించి మాట్లాడే అర్హత తలకొండపల్లి మాజీ జడ్పీటీసీ వెంకటేష్ అన్న గారికి లేదు.
అది ఆ సంబరాలు ఏదో మేమే చేసుకుంటున్నాం. నీకు ఇంకొక విషయం, స్థాయి మరిచి ఎమ్మెల్యేల గురించి నూట పంతొమ్మిది మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేల గురించి కూడా మాట్లాడుతున్నట్టున్నారు. అది దయచేసి మీరు విరమించుకోవాలి. అట్లా మాట్లాడ మీరు ఇప్పుడు ఇంకా మాజీ జడ్పీటీసీ తలకొండపల్లికే మాత్రమే మొత్తం కల్వకుర్తి తాలూకా ఇన్ఛార్జ్ అయిపోయినట్టు, నేనే ఇక ఇప్పుడు ఎమ్మెల్యే అయిపోయినట్టు అంటున్నారు. మా ఎమ్మెల్యేలు మంచి ప్రోగ్రాం చేస్తుర్రు, వారు చెప్పిన విధంగా పాలాభిషేకాలు మేమే చేసుకుంటాము. మీరు మీ కేసీఆర్ చేసిన తప్పులను ఎందుకు చేసినామని పాలాభిషేకం మీరు చేయండి. ఇప్పుడు కేసీఆర్ గారు ఏమేమి కాళేశ్వరం గురించి, పేపర్ల లీకేజ్ల గురించి, రైతులకు ఒకటేసారి లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తాను పదేళ్ల తర్వాత చేసిన చూడు, అది చేయలేనందుకు ఇక్కడెక్కడ రైతు దళిత బంధు ఊరూరికి అందరికీ ఇస్తా అని మాట ఇచ్చి ఒక్క కొంతమందికి ఊరూరికి ఒకరికి ఇద్దరికి ఇచ్చి ఇయ్యనందుకు మీ కేసీఆర్ సారికి పాలాభి ఇయ్యనందుకు పాలాభిషేకం చేయండి. లేదంటే మమ్మల్ని కూడా పిలవండి, మేము వచ్చి పాలాభిషేకంలో పాల్గొంటాం.